ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు అడిగిన ప్రశ్నలకు అధికార పక్షానికి సంబంధించినటువంటి మంత్రులు కానీ సభ్యులు కానీ సరైన సమాధానాలు చెప్పలేక వాళ్ళ యొక్క అసహనాన్ని వ్యక్తం చేస్తుండ్రు. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు అడుగుతున్న ప్రశ్నలు గతంలో ఎలక్షన్స్కి ముందు ఇప్పుడు ఏదైతే కూటమి ఉందో అధికారములు ఉందో ఆ పార్టీ ఇచ్చిన అనేక హామీలపై వాళ్ళను శాసనమండలిలో నిలదీస్తున్నారు. ఉదాహరణకు తీసుకోవాలంటే ఆ మధ్యకాలంలో వరద కళ్యాణ్ గారు మీరిచ్చినటువంటి ఏ హామీలు నెరవేర్చలేదు, ప్రజలను మోసం చేయడమే కాదు మీరు వెన్నుపోటు పొడిచారు అని ఆమె ప్రసంగించడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా అక్కడే మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ చౌదరి గారు దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, వెన్నుపోటు లాంటి మాటలు మాట్లాడొద్దు ఇంత పవిత్రమైనటువంటి సభలో అంటున్నారు. ఏం సార్ ఇప్పుడు గుర్తుకొచ్చిందే? పవిత్రమైన సభలు హుందాగా ఉండడం మనం అధికారంలో ఉంటే గుర్తుకొచ్చిందే? మనం అధికారంలో లేనప్పుడు ఏ విధంగా మాట్లాడడం గుర్తులేదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు యువగళ పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడో మీ సభకు సంబంధించి మైకి పర్మిషన్ పోలీసులు ఇవ్వలేదని, విద్యుత్ నిలిపేసినారని ఏం మాట్లాడారు? మరి గుర్తు చేసుకోండి. చేతగా నా కొడక అని సీఎంను పట్టుకొని అంటవా, రారా పోరా అంటవా? అది ఉందాతనమా? అది ఉందాతనమా చెప్పండి. అంటే మనం గెలిచినప్పుడు ఉందాతనం గుర్తుకొస్తుంది. మనం గెలిచినప్పుడు సభ నడిపే విధానం లేదు చట్టాలు అన్నీ పవిత్రంగా ఉన్నట్లు, మనమే వాటిని సంరక్షకులుగా ఉన్నట్లు అంత బిల్డప్ మీరు ఇచ్చరు. గతం కూడా మర్చిపోకూడదు కదా సార్ రాజకీయాల్లో. ఇంకా ఈ మధ్యకాలంలో బొత్స సత్యనారాయణ గారు మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడుతూ మేము అడిగిన ప్రశ్న మీరు సరైన సమాధానాలు చెప్పలేక మీరు ఒక రకంగా చెప్పాలంటే సైకోల్లాగా ప్రవర్తిస్తున్నారు అని అధికార పక్ష సభ్యులనంటే దానికి ప్రతిస్పందనగా కూడా ఇలాంటి సభలో సైకోలు అని మాట్లాడకూడదని వాళ్ళు అంటున్నారు. ఎవరు సార్ అసలు సైకో అని పదాన్ని మొదలుపెట్టింది? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పెట్టుకొని పేదలకు సంబంధించి పేదలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఏం చేస్తే పేదలు పెద్దలుగా మారతారో అలాంటి చర్యలకు జగన్మోహన్ రెడ్డి గారు ఉపక్రమించిన రోజు మన పెత్తందారులు ఇంకా జీవితంలో పేదలు మన మాటలు విన్నారటువంటి దురుద్దేశంతో ఆయన చేస్తున్న పనులు విమర్శించడమే కాకుండా సైకో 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 అని నువ్వు మీ నాయన అటువైపు పవన్ కళ్యాణ్ మీరు అన్న మాట మర్చిపోయారా? బాటంగా వేలాది మంది పబ్లిక్ ఉండంగా బహిరంగ ప్రదేశాల్లో ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో తుగ్లక్ ఇలాంటి మాటలు అంటారా? ఇప్పుడు గుర్తుకొచ్చిందే ఉందాతనం?
మిమ్మల్ని ఒక వ్యక్తి ఒక మాటతో ఒక రోజు సైకో అంటే సహించలేకపోతుండే 5 సంవత్సరాల పాటు ప్రతిరోజులు మీకు సంబంధించిన మీడియా, మీకు సంబంధించిన మంద మాగది సోషల్ మీడియాలో మీ ఇష్టం వచ్చిన రాతలు రాసి సీఎం స్థాయి వ్యక్తిని కూడా కించపరిచే విధంగా మీరు మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకోలేరా ఒక పారి? అంటే మన వరకు వచ్చేసరికి హుందాతనం, అధికారం ఇవన్నీ కనపడతాయి. ఎవరు మొదలుపెట్టిండ్రు అసలు ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో వ్యక్తులను కించపరిచే విధంగా వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాల్లో చొరబడి రాజకీయ అవసరాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు లేని అల్లిబుల్లి కథలన్నీ అల్లు కట్టుల మాదిరిగా కథలు కథలుగా మార్చి వాటిని మీకు సంబంధించిన పత్రికలు వేస్తే వాటిపైన చర్చలు పెట్టి ఆ చర్చలో మీ ఇష్టం వచ్చినట్టు వ్యక్తుల యొక్క స్థాయిని మర్చిపోయి మీ స్థాయిని గుర్తు చేసుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన మీరు ఈరోజు వెన్నుపోటు సైకో అంటే అంత ఉలిక్కి పడుతుండ్రా, అంత నొప్పిగా ఉందే? ఇంకా ఏమంటున్నారు కొందరు? ఈ 10 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఇసుకకు సంబంధించి విపరీతంగా విచ్చలవిడిగా దోపిడీ చేస్తుంటే, కొంతమంది లంచాలు తీసుకుంటుంటే, వివిధ రూపాలు వాళ్ళ మీద అనేక ఆరోపణలు వస్తుంటే వాటిని మాలాంటి కొందరు సోషల్ మీడియా వేదికగా లేదు కొందరు పత్రికల మూలంగా వాటిని ప్రస్తావిస్తుంటే అది తట్టుకోలేక మా మీద బురదల్లడమే పనిగా పెట్టుకున్నారు ప్రతిపక్షాలు అని బాధపడుతుండే, నొప్పి పడుతుండే. ఈ నొప్పి గతంలో లేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎక్కువగా ఒక రకంగా చెప్పాలంటే ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి పథకం కూడా డీబీటీ ద్వారా మధ్యలో లబ్ధిదారులు ఉండకూడదని పారదర్శకంగా అమలు చేస్తే అప్పుడేమో అవినీతి జరిగింది ఆరోపించారు. ఈరోజు ఎటువంటి నామినేషన్స్ అన్నీ కూడా వర్కులన్నీ మీ ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటూ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే అవినీతి జరిగిందని చెప్తే అడుగుంత కడుపుమంట, అంత నొప్పి వస్తుందే అంటే మన వరకు వచ్చే నొప్పి కనపడుతుందే? ఇది మంచిది కాదు. మనం అధికారంలో ఉంటే పవిత్రతని, అటువైపులు అధికారంలో ఉంటే అపవిత్రత అయిపోయింది ప్రజాస్వామ్యం అనేటువంటి ధోరణి మీ యొక్క అహంకార విధానానికి తార్కాణంగా చెప్పచ్చు. ఆలోచించుకోండి. అసలు ఇలాంటి పదజాలము ఇలాంటి మీడియాలో మీకు సంబంధించినటువంటి ABN, TV5, ETV ఇలాంటి వాటిల్లో మీ వాళ్ళ సంబంధించిన చర్చలు కూర్చోండి. ఇప్పటికి కూడా దిక్కు దివానా రోడ్డు మీద తిరిగి అడ్రస్ లేని ఒక రకంగా చెప్పాలంటే పనికిరాని వాళ్ళు కూడా ఏకవచనం, సరే ఏకవచనం పక్కన పెట్టండి, వాడు ఈడని ఇప్పుడు కూడా సంబోధిస్తున్నారు. అంటే మీ ప్రభుత్వం మీద ఎవరిని విమర్శలు చేస్తే మీకు నొప్పి కలుగుతుందే? మీకు సపోర్ట్గా ఉన్నటువంటి వాడు ఎవడో ఒకడు సీమరాజు అనేవాడు, వాడు పెద్దారెడ్డి చేపల పులుసోడు, జబర్దస్త్ సంబంధించినోడు, ఆర్పి, వాళ్ళిద్దరినే మాటలు మీకు కనపడట్లేదా?
చూసుకోండి. ఒక భారీ మనం పక్కన వాళ్ళు విమర్శించే ముందు మనం గతంలో వాళ్ళని ఏమన్నాం, వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, ఇలా అనడానికి కారణం ఎవరు, ఇలా అనడానికి పునాదులు వేసిన వాళ్ళు ఎవరు? హుందాగా ఒకరే ఉంటే సరిపోద్దే? హుందాగా రెండు వైపులు ఉండాలి కదా. గౌరవించుకోవడం అనేది ఇచ్చిపుచ్చుకుంటేనే కదా గౌరవం అనేది ఉండేది. అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ప్రజల్లో మన పత్రికలు ఉండాలనే ఉద్దేశంతో సంబంధం లేకపోయినా మీ ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు మాట్లాడి, ఇప్పుడు మాత్రం క్రియాశీలకంగా ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ప్రభుత్వం తప్పులను ఎత్తి చూపాలని నిర్మాణాత్మకంగా పోరాడుతున్నటువంటి వివిధ ప్లాట్ఫామ్లు కానీ, పత్రికలను కానీ, వివిధ పక్షాలను కానీ విమర్శిస్తారా అంటే ఆ నొప్పి ఇప్పుడు తెలుస్తుందా మీకు? నొప్పి ఎప్పుడైనా ఎవరికైనా ఏ సందర్భంలో అయినా నొప్పి నొప్పిగానే ఉంటుంది. మనకు మాత్రం నొప్పి, ఏరే వాళ్ళకు బొప్పి అది కాదు కదా. ఏంది అసలు మీరు చేసిన చేష్టలకు అసెంబ్లీలో ఇటు ఒక్కొక్క మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు వాళ్ళే కొత్త విషయాలు చెప్పట్లేదే. మీకు సంబంధించి మీ పార్టీ వాళ్ళు ఎలక్షన్స్ ముందు ఈ వివిధ నియోజకవర్గాలు ఇచ్చిన హామీలను, వాళ్ళు చెప్పిన మాటలను కోట్ చేస్తూ, ముఖ్యంగా ఆ పాలకొల్లు నా రామానాయుడు గారు నీకు 15,000 నీకు 15,000 అని చెప్పడమే కాకుండా వాలంటీర్లు కొనసాగిస్తాం, జీతం పెంచుతాం, ఆ పెంచిన రోజు నువ్వు స్వీట్ బాక్స్లో జున్ను ఎత్తుకొని నాకు రావాలి అన్నాడు. ఆ మాటలను అక్కడ వాళ్ళు కోట్ చేస్తుండ్రు, దాన్ని జీర్ణించుకోలేకపోతుండ్రా? వెన్నుపోటుకు, సైకోకు, ఇంకా చిన్న చిన్న పదాలకు ఓర్చుకోలేకపోతే బహిరంగ ప్రదేశాల్లో మీ తండ్రి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరు సొమ్మిచ్చుండ్రు, మీ అమ్మగారి మొగుడు తెచ్చారా అని ఎంత ఘాటు పదజాలం అంత వయసు వ్యక్తి తన కుమారుని వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద ప్రయోగించలేదా? అప్పుడు వాళ్ళకి నొప్పి అనిపించలేదా? నొప్పి మీకు మాత్రం నొప్పే. చూసుకోండి. ఇప్పటికైనా హుందాగా ఉండాలంటే మీ సంబంధించినటువంటి వాళ్ళు క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు కరెక్ట్గా ఉంటే ఇటువైపు కూడా అందరూ కరెక్ట్గా ఉంటారు. మీరు బ్యాలెన్స్ తప్పిపోతే వాళ్ళు కూడా బ్యాలెన్స్ తప్పిపోతారు. సహజం, మనిషి గుణం, సమాజం యొక్క ఉన్నదే అది. కాబట్టి ఒకవైపే కాదు, అన్ని వైపులా చూడండి. మనం అధికారంలో ఉండం, మన పెద్ద పెద్ద ప్రోటోకాల్ ఉంది, మనల్ని ఎవరు విమర్శించవద్దు, మనల్ని ఎవరు ఏకవచనంతో పిలవకూడదంటే గతంలో మీరు చేసింది కాబట్టే వాళ్ళు చేస్తున్నారు. అట్టని వాళ్ళు చేస్తున్న కరెక్ట్ అని కూడా మనం అనట్లే. ఫస్ట్ మీరు ఫాలో కాండి, మీరు బాగా ఉండండి. మీరు మాట్లాడే ప్రతి మాటలు విషపు మాటలు కాకుండా ప్రతిదానికి గత ప్రభుత్వం ఇంక దేనికి మీకు అధికారం ఇచ్చింది? 10 నెలల అధికారంలో మీ చేతుల్లో పెట్టుకొని కూడా ఇప్పటికి కూడా ఆయన అచ్చెన్నాయుడు అంటారు. నిన్న ఆశ్చర్యకరం అనిపించింది. ఉద్దానానికి సంబంధించిన సమస్య జగన్మోహన్ రెడ్డి గారు ఏదో 2 బిల్డింగ్లు కట్టి వదిలేసినట్ట. ఎట్లన్నా కొంచెమన్నా ఉందే సార్ బుర్ర మీకు?
ఏమనంటే ఫీల్ అవుతారు. వేల వన్ వన్ ఎన్నో రోజుల నుంచి చెప్పాలంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్య, ఎంత జటిలంగా ఉన్న సమస్యను వేల కోట్ల రూపాయలు వెచ్చించి దాన్ని బ్రహ్మాండంగా నిర్మాణం చేసి దానికి కావాల్సిన సదుపాయాలను సమకూర్చితే ఏమి చేయలేదంటే ఈయన వచ్చి చేస్తాడంట. ఇంత మీరు ఒక సైడ్గా మాట్లాడితే మిమ్మల్ని సైకోలు అనక, వెన్నుపోటుదారులు అనక, మోసగాన్లు అనక, కుట్రదారులు అనక ఏమంటారు? మీరు చక్కగా చేయండి, మిగతా వాళ్ళందరూ చక్కగా ఉంటారు. అది చూసుకోండి ముందు.